మన ఈ పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం ఈ ఉదయం అసెంబ్లీలో హాజరవ్వడంతో ఈ ప్రార్థనా గీతంతో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నేటి విశేషాలన్నీ కూడా ఈ కార్యక్రమం ద్వారా మనం
విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక్కసారి మనం పరిగణలోకి తీసుకుంటే పూర్వకాలం దాదాపుగా ఒక 150 సంవత్సరాల క్రితం కూడా మన తెలుగు భాష ఉంది. అది అప్పుడు గ్రాంధిక భాష, అంటే గ్రాంధికంలో మాత్రమే మాట్లాడుకునేవాడు. అది మన మాతృభాష, మన తెలుగు భాష. ఆ మాట్లాడుకోవడం చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో తెలుగు భాషని అతి సరళమైన వాడుక భాషగా మార్చి మన తెలుగు వాళ్ళకు అందించిన మహనీయుడు, మహానుభావుడు ఎవరంటే ఆయనే గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారు. ఎక్కడ పుట్టారు? మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక మూల ఒరిస్సా దగ్గరలో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో చివరి భాగమైనటువంటి అక్కడ ఒక అద్భుతమైన శివక్షేత్రం ఉంది. అది త్రిముఖలింగేశ్వర స్వామి దేవస్థానం. అటువంటి దేవస్థానం ఉన్నటువంటి గ్రామమే పర్వతాలపేట అనే ఒక చిన్న కుగ్రామంలో జన్మించి అక్కడ తన యొక్క విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని ఆ చుట్టూ అడవులే ఉండేవి. ఆ అడవుల వాళ్ళందరూ వాడుకునే భాష సవర్ల భాష అంటారు. బందర్లో కూడా కొంతమంది రోడ్లు ఊడ్చే వాళ్ళు ఒక ప్రత్యేకమైన భాష మాట్లాడతారు. వాళ్ళకు ఒక వెరైటీ భాష ఉంది. అలాగే భాషలు అనేక రకాలు ఉన్నాయి. అన్ని భాషలకి లిపి లేదు. అటువంటి సవర్ల భాష కూడా నేర్చుకుని అడవిలో ఉండేటువంటి అణగారిన వర్గాల కోసాన్ని ప్రత్యేక పాఠశాలలు ప్రారంభించి వాళ్ళందరికీ వాళ్ళ భాషలోనే చదువు చెప్పి అందరినీ విద్యావంతులు చేసిన మహానుభావుడు ఈ యొక్క ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క రామ్మూర్తి పంతులు గారు.
తదనంతరం మన తెలుగు భాషను వాడుక భాషగా మార్చారు. ఇవాళ మీరేం చేస్తున్నారు? ఆ వాడుక భాష ఇంకా ఇంకా మారిపోయి ఈ తెలుగు భాషలోనే ఇంగ్లీష్ పదాలు, ఈ తెలుగు భాషలోనే హిందీ పదాలు అన్నీ కలిపేసి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ రకమైన కృషి చేసినందుకు ఆ రోజు బ్రిటిష్ వారు కూడా ఈ యొక్క గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారికి రావు బహదూర్ అని బిరుదిచ్చి గౌరవించారు. ఎంత మేధావి అంటే శ్రీముఖలింగేశ్వర స్వామి దేవస్థానంలో చుట్టూత రాళ్ల మీద రకరకాల భాషలతో, లిపితో అనేక శాసనాలు ఉంటే ఆయన ప్రత్యేకంగా మనసు పెట్టి ఆ శాసనాలన్నీ కూడా తర్జుమా చేసి మన భాషకి ఈ శాసనం ఇదే అని చెప్పేసి నిరూపించిన మహానుభావుడు. అటువంటి మన తెలుగు భాషని ఈ రోజున మనకు అందిస్తే బ్రిటిష్ వారు కూడా ఏం ప్రకటించారంటే ఇటాలియన్ ఆఫ్ the east అని తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. భారతదేశంలో లిపి ఉన్నటువంటి భాషల్లో మనది నాలుగో భాషగా ప్రకటించబడింది. మాట్లాడే వాళ్ళు సుమారుగా 9 కోట్ల మంది భారతీయులు తెలుగులో అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఇదే వాడుక భాషని ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో, not only Andhra Pradesh, not only భారతదేశం, టోటల్ వరల్డ్, ప్రపంచం మొత్తం మీద తెలుగు భాష మాట్లాడే వాళ్ళ సంఖ్య ఈ రోజుకి అగ్రస్థానంలో ఉంది. అటువంటి మహత్తరమైనటువంటి అవకాశాన్ని కలిగించినటువంటి మహానుభావుడి యొక్క జన్మదిన రోజున మనం ఈ రోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. అటువంటి పెద్దల్ని మరొక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. మనకు అనేక అవకాశాలు కలగజేసినటువంటి పెద్దల్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఈ రోజున తెలుగు భాష సరదాగా వెరైటీగా మాట్లాడుకుంటున్నాం అంటే ఆయనది. లేకపోతే రైలు వచ్చే సమయం ఆసన్నమైంది అనాలంటే మీరు ఏం చెప్పాలి చెప్పండి? ధూమ శకటము వచ్చు సమయము ఆసన్నమైందా అని అడగాలి. కానీ వాళ్ళు "ఏ, రైలు వస్తుందా" అంటున్నారు. రైలు ఏ పదం? ఇంగ్లీష్ పదం. వస్తుందా ఏంటి పదం? తెలుగు పదం. రకరకాల పదాలు కలిసి అంటే తెలుగు భాషను వాడుకలోకి వాడుకలోకి తెచ్చి మీకు అందించిన ఆ యొక్క మహనీయునికి మనం ఒకసారి నివాళులు అర్పిస్తూ ఈ రోజున మనం మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దాని తదనంతరం మన యొక్క భాషకి మరొక పెద్ద ఖ్యాతి ఉంది. అదేంటంటే దేశ భాషల యందు తెలుగు లెస్స అన్నారు. అంటే ఆ దేశ భాషల్లో కూడా తెలుగుకి ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రపంచంలో ఏ దేశమైనా సరే తెలుగు అద్భుతం. తెలుగు భాష బాగా మాట్లాడటం వచ్చిన వాళ్ళు అన్ని భాషలు ఊరికే మాట్లాడేస్తారు. తెలుగులో చక్కటి భావ వ్యక్తీకరణ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు, సంస్కృతం మాట్లాడతారు, జర్మనీ మాట్లాడతారు, ఫ్రాన్స్ మాట్లాడతారు, ఇటలీ మాట్లాడతారు, ఏ భాషలో మాట్లాడేస్తారు వీరంతే. ఏ భాష మాట్లాడినా సరే అది లిపి ఉన్న భాష మాట్లాడగల సమర్థత మన తెలుగు వాళ్ళకు ఉంది. అటువంటి తెలుగు భాషను మనకు అంకితం చేసిన మహనీయుని తలుచుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. వారికి ఒకసారి మనం నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని మాస్టర్ గారు కంటిన్యూ చేస్తూ కోరుతున్నాను.
పరిచయం చేసే కార్యక్రమంగా మన సార్ గారి చేతుల మీదుగా ఆ యొక్క కవుల యొక్క ముఖ చిత్రాలను కూడా మనం ఆవిష్కరించుకుందాం మీ అందరి యొక్క హర్షధ్వానాలతో. గట్టిగా మరొక్కసారి చప్పట్లు. సుమారుగా ముందు ఒక 100 మంది కవుల యొక్క చిత్రాలను మనం ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే పక్కన పిల్లలు కూడా, మేడం మీరే వచ్చేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళ వరకు వచ్చేయండి. బయట వచ్చి ముందుకు వచ్చి ముందుకు వచ్చి పక్కన పక్కన రామకృష్ణ ఇక్కడ నుంచో సార్ పక్కన సరిపోతారు. తర్వాత మళ్ళీ మళ్ళీ అందరితోనూ ఫోటో దిగుతారు. ముందు ఒక్కసారి మేడం, ఒక్కసారి అందరితో ఒక్కసారి.
నేర్పుదాం నేర్పుదాం, తెలుగు భాషను నేర్పుదాం. తెలుగు భాష లేకపోతే తెలుగు జాతి లేదు. నేర్చుకుందాం నేర్చుకుందాం, తెలుగు భాషను నేర్చుకుందాం. నేర్పుదాం నేర్పుదాం, తెలుగు భాషను నేర్పుదాం. తెలుగు భాష లేకపోతే జాతి లేదు. నేర్చుకుందాం నేర్చుకుందాం, తెలుగు భాషను నేర్చుకుందాం. నేర్పుదాం నేర్పుదాం, తెలుగు భాషను నేర్పుదాం. తెలుగు భాష లేకపోతే జాతి లేదు. నేర్చుకుందాం నేర్చుకుందాం, తెలుగు భాషను నేర్చుకుందాం. నేర్పుదాం నేర్పుదాం.
మాట్లాడదాం. భాషల కన్నా మన మాతృభాష మిన్న. తల్లి భాష తెలుగు. భాష తెలుగు.